గుమ్మడికాయల మాటన మూగజీవాల అక్రమ రవాణాను కిర్లంపూడి పోలీసులు చేశారు దీనికి సంబంధించిన వివరాలను సిఐవై ఆర్కే శ్రీనివాస్ వెల్లడించారు జిల్లా ఎస్పీకి సమాచారం మేరకు కిల్లంపూడి మండలం కృష్ణవరం టోల్ గేట్ వద్ద ఆవులను తరలిస్తున్న వ్యాన్ ను పట్టుకోవడం జరిగిందన్నారు వ్యాన్ లో రెండు ప్రత్యేక ఆరులను తయారు చేయించి ఆరలో పది మూగజీవాలను పెట్టి ఎవరికి అనుమానం రాకుండా పై ఆరుల గుమ్మడికాయ మాటలను వేశారు అక్రమంగా గోవదకు తరలిస్తున్న ఆ వాహనాన్ని సీజ్ చేసి గోవులను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు కిల్లంపూడి ఎస్ఐ జి సతీష్ నమోదు చేసి ఎస్పీ శ్రీ జీపిందు మాధవ్ వైపిఎస్ వారు సమాచార బ్యాంకు కిరణంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద కూర గుమ్మడికాయల లోడి కింద అక్రమంగా హింసాత్మకంగా రవాణా చేస్తున్నటువంటి కొన్ని గోలను స్వాధీనపరుచుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది సదరు వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది